హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని భగవంతుని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఏంటంటే ఒక మాట చెప్తా అండి, నా విషయమే చెప్తా అండి. ఏంటంటే నేనైతే ఏ రోజు అసలు ఇంట్లో మూడిగా ఉండి ముఖం మార్చుకోవడము, ఏడవడము ఇలా చేయండి. ఎందుకంటే ఆడవాళ్ళం ఎప్పుడు ఇంట్లో నవ్వుకుంటూ ఉండాలి, ముఖం మార్చుకోకూడదు. ఇంకా ఆడవాళ్ళు కాలు మీద కాలు వేసి కూర్చోకూడదు. అంటే అది లక్ష్మీదేవి నిలయం ఉన్న ఇల్లు కాబట్టి ఆడవాళ్ళు ఉన్న దగ్గర లక్ష్మీదేవి కలకలలాడుతుంది అని పెద్దవాళ్ళు చెప్తారు కదా అండి. అందుకే ఇంట్లో ఆడవాళ్ళము ముఖం మార్చుకోవద్దు, ఏడవద్దు, సాయంత్రం పూట గొడవలు పెట్టుకోవద్దు, ఇంట్లో సాయంకాలం పడుకోవద్దు. ఇంకా ఏంటి, కాలు మీద కాలేసి కూర్చోవడం, కాలు మీద కాలేసి పడుకోవడం అట్లా చేయొద్దు. నేనైతే ఎప్పుడు ఇంట్లో అసలు ముఖం మార్చుకోవడం, ఏడవడము, ఏదైనా బాధ ఉన్నా కూడా మూడిగా ఉండడం అట్లా చేయొద్దు. ఎందుకంటే అది ఇక ఎప్పుడు ఇంట్లో కలకలలాడుతూ నవ్వుతూ అట్లా ఉండాలి. మనకు ఇంట్లో లొల్లి పెట్టుకున్నా అది ఒక 5 నిమిషాలు అట్లా మర్చిపోవాలి మళ్ళా. ఎందుకంటే ఇంట్లో మనకు ఎట్లా అంటే ఇప్పుడు ఇంట్లో మనం ముఖం మార్చుకొని ఉన్నాం అనుకో, భర్త, పిల్లలు అందరూ మూడి అయిపోతారు. ఈ ఇంట్లో గలగల అనేది ఉండదు. అందుకనే ఏ 5 నిమిషాలు అనుకోవాలి కదా, మళ్ళా సెట్ కావాలి అంతే. నాకు తెలిసింది చెప్పినా అండి. ఓకేనా ఫ్రెండ్స్, నా మాటలు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.